బిడ్డనిస్తావన్నా పడ్డానిస్తావా, బిడ్డనిస్తావన్నా పడ్డానిస్తావా, కోక పెడతావన్నా కోండ్రనిస్తావా. బిడ్డే పడ్డానేమిచ్చాను బిడ్డనిచ్చాను, పడ్డానేమిచ్చాను బిడ్డనిచ్చాను, కోండ్రనేమిచ్చాను కోక పెట్టాను. పాటి మీద పత్తి శనుబండిన నాడు, పాటి మీద పత్తి శనుబండిన్నే నాడు, పసుగముల శారా బొత్త పోసెల్లె. నూటి మీద నువ్వు జనుబండిన్నే నాడు, నూటి మీద నువ్వు జనుబండిన్నే నాడు, నూటొక సగినమ్ము పెడతా పోసెల్లె. బిడ్డనిస్తావన్నా పడ్డానిస్తావా, బిడ్డనిస్తావన్నా పడ్డానిస్తావా, కోక పెడతావన్నా కోండ్రనిస్తావా, కోక పెడతావన్నా కొండ్రనిస్తావా, కోక పెడతావన్నా కొండ్రనిస్తావా, సీర పెడతావన్నా షారబోతావా. కొండ్రానేమిచ్చాను కోక పెట్టాను, కొండ్రానేమిచ్చాను కోక పెట్టాను, చీర పెడతానక్క షారబోతాను. నీ మాట నా మాట ఒక్కటే కానీ, నీ మాట నా మాట ఒక్కటే కానీ, ఆలితోటి మాట అనిపించు అన్న. తంగేడు పువ్వోలే తలనాలకేసి, తంగేడు పువ్వోలే తలనాలకేసి, ఇస్తానని పలకవే ఇయ్యం పూరల. మోతుకు పువ్వోలే మకొనాలకేసి, మోతుకు పువ్వోలే మకొనాలకేసి, ఇస్తానని పలకవే ఇయ్యం పూరల.